మూసుకునే ఉన్నాడు కంపెనీస్ నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళమేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతున్నా ఎవరితోన తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకరమణి సార్ ఇదయ్యా ప్రసాద్ ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు అయినా నీకు శుభవార్త చెప్దావని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే మరి ఇప్పుడు బిల్ల పంట నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం టోపీ పెట్టుకుంటారు కదా చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురుజీ ఏమి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేల వేసి పట్టుకుంటుంది అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుంటాం అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి ఏంట్రా ఇందీ మీకు ఎదుగుతున్నాడు ఇక్కడ ఏం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చదువుగా చెప్పింది నిజమే మరి శుక్రమాదేశ్ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్తే అయితే నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దాం

చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో అవుతాం ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డ్ ఏషియాడ జింక బంక బంక హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ దేనికి సార్ దేనికేంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి మాకు అనుకోలేదు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబులు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోని ఉంటాయి కూడా వాచ్మెన్ ఉద్యోగం కావాలి మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైలు కట్టుకునే ఉద్యోగ అది టైలు కట్టుకోవటం వాళ్ళకి మీకు జిఎం గా కావాలన్నా ఏ జిఎం కావాలన్నా జిఎం అడిగితే ఎలా ఉంటుందంట ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్న నువ్వు ఇది అడుగుతావు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు జిఎంఏ కావాలి అది సరే కానీ భగవాన్ జీ ఈ ఉద్యోగాలకి టోపులు పెడుతున్నా వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా ఇంట్లో నాకు స్టీల్ ప్లేట్ నాకు బంకులో కానీ కన్ఫ్యూజ్ అయ్యాక అందరికి ఒక చోటు ఇప్పించండి సార్ కలిసి పని జీతం ఎంతండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఒకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి చెప్పి నా కారు పెట్రోల్ నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళకుంటు అపార్థం చేస్తా పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు నేను విషయంలో అసలు మీరు అలా అంటాం భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శనిగ సైడ్ అయ్యి శుక్రమహారదేశ మొదలైంది ఉద్యోగం అదే వెతుకుంటూ వచ్చింది అందుకని కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివించే దీనికి చదివి సంబంధం లేదండి చెప్పాను కదాదశ అది దాని పవర్ అనుకోండి ఏంటండి వాడన కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షల పోస్ట్ చదివించారు అమ్మా ను లేని పొని పెట్టుకో లక్షలు ఎక్కడ이니 ఊరుకోరా మాట వroscనాలి ఒక పార్టీకి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడక అంతగా ఆలోచిస్తారేంటి అమ్మా నాకు రాగానే మీ అందరి షీల్ షిఫ్ట్ చేస్తానే ఓకే ను చెప్పేదంతా కరెక్టేనా నానగారో మీకు అంత అనుమానం వేయకండి సరే ఇప్పటికే ఇప్పుడు అంత డబ్బుంటే కష్టం గాని నా కెనటి కొండా అమ్మాళి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటం గల కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సివరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేరు అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇవ్వసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు చేయాలో చెప్పండి కొత్త పట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీకి వెళ్ళ మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటారు ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతాను మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సి నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు కూడా మీ భగవాన్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొబ్బింది వేలు తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తున్నాడు అంతే అరే కోపడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా అవి గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయండి మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ మీరు ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయవదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవుతాను సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలని లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింటిలో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబిసిడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సిఎస్కో నీకు ఇష్టం క్రికెట్ ఎవరు రా మిస్టర్ డిపెండ్ ఆడరా ఓ నీ క్రికెట్ విజ్ఞాన ప్రదర్శన వద్దు డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు నాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబిసిడీ లు బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునుకుతే అందరూ కలిసి మునుకుదాం అయినా గురువారం పాటు గురుమీట మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన కదలేద్దాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా గద్దరు మేము

వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా ఆడికేం కొత్త మా నువ్వు బెటవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాడతో కట్టుకున్న దాంతో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసి గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పిన నేను ఈ రోజు పొజిషన్ వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారంటే అంటే దైవాంశ అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళమిప్పుడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకో ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది వీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తారు కిల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు నీకింకా కొంత కాలం బ్రహ్మచర్యం తప్పదు ఇల్లు ఇప్పుడు అప్రడే తండ్రే ఉందిలేండి నేను బయలు దెర్తాం టచ్ లో ఉంటాం శుభౌరే ముచ్చగా ఏంటా అబ్బో మొత్తం అమ్మేలే ఇదే కుదొం ఎందుకన మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దానట్రా మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆట నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆట నెంబర్ కాదయ్యా ఆట నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తావు ఏడంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ అడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దాను పదండి తెలుసా వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరు అండి

మీరు ట్రై చేస్తానన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ సో సీట్ నంబర్ బా సీట్ నంబర్ తో నీకు ఏంటి అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి ఈసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే ఇది నాభర్తింద కూర్చోమా ఎందుకు అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏటైంది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు బడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అది అని సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ ఇచ్చారు సార్ నేను చాలా ప్లాంట్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోండి బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాలా ఫ్రం వాషింగ్టన్ డీసీ ఐఎమ్ బొక్క సుబ్బారావు షాతిక బొక్క అరే వెంకీ అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏ నాసాలు మనకి అనవసరంగా నేను రాను రా మీరు ఎలాంటి రాని రేటే వచ్చేవచ్చు పదరా